ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
యువత మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని అన్నారు జనగామ డిసిపి రాజమహేంద్ర నాయక్. జనగామ పోలీస్ స్టేషన్లో ఏసీపీ పార్థసారథి ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డ వారికి కౌన్సిలింగ్ ఇచ్చి వారికి పలు సూచనలు చేశారు. మద్యం సేవించి వాహనాలు నడపడం ప్రమాదకరమని, మద్యం సేవించి డ్రైవింగ్ చేస్తూ పట్టుబడితే నూతన చట్టం ప్రకారం కఠిన శిక్షలు అమలవుతాయని డిసిపి రాజమహేంద్ర నాయక్ అన్నారు. అలాగే యువత పెడదారి పట్టకుండా చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందని, గంజాయి, డ్రగ్స్కు మరే ఇతర చెడు అలవాట్లకు బానిసలు కాకుండా చూసే బాధ్యత మనందరిపై ఉందన్నారు. అనంతరం పోలీస్ స్టేషన్లో మహిళల విశ్రాంతి భవనానికి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో సీఐ రఘుపతిరెడ్డి, ఎస్ఐలు సృజన్, తిరుపతి, శ్వేత, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
తాగండి కానీ తాగి
ఇంకా రూమ్స్ ఉన్నాయి మీరు ఏమన్నా వాళ్ళు ఎండ్లో వచ్చేసి పాప టాయిలెట్, జెంట్స్ టాయిలెట్ ఇది 1 PM.
అయితే పత్తి ఎక్కువ.
అంతా మనీ సార్ మన.
Welcome sir. First time sir వచ్చిన తర్వాత ప్రోగ్రామ్ ఒకటి ప్రెస్ వీళ్ళకి కౌన్సిలింగ్ నిర్వహించడం జరుగుతుంది. వీళ్ళ గురించి డ్రంక్ అండ్ డ్రైవ్ యొక్క అనర్థాలు ప్లస్ వీళ్ళకు ఒకసారి కౌన్సిలింగ్ చేయాల్సిందిగా జనగాం పోలీస్ తరఫున కోరుతున్నాం sir. Thank you.
నమస్తే, నా పేరు పార్థసారథి. నేను ఏసీపీగా కొత్తగా వచ్చాను. ఇప్పుడు మీరంతా డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడి కోర్టుకు వెళ్ళారు. ఈ మోటార్ వెహికల్స్ యాక్ట్ మనకు జూలై 1వ తారీఖు నుంచి మనకు బ్రిటిష్ వాళ్ళు ఏర్పరిచిన ఐపీసీ పాత చట్టాలను తీసేసి కొత్త చట్టాలను, ఆ కొత్త చట్టాల్లో ఈ మోటార్ వెహికల్స్ యాక్ట్ మీద చాలా స్ట్రింజెంట్ అంటే కఠినమైన చర్యలు తీసుకోవడానికి మనం తయారు చేసుకున్నాం. అంటే డ్రంక్ అండ్ డ్రైవే కాకుండా మామూలుగా ఏంది, మనకు బండి నెంబర్ లేకున్నా అంటే మనకు మోటార్ వెహికల్స్ రూల్స్ ప్రకారము బండికి ముందు వెనక నెంబర్ ఉండాలి, ఏ సైజు ఉండాలో దానికి ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్కకు తప్పించి మనం కొత్తగా నెంబర్ రాసుకోవటం, నెంబర్ వంచుకోవటం ఫైన్ పడుతుందని, నెంబర్ తీసేయటం, ఒక నెంబర్ ప్లేస్లో ఇంకో నెంబర్ పెట్టుకోవటం, ఇవన్నీ కూడా ఫైన్లు కాదు. బిఎన్ఎస్ ప్రకారం కేసు నమోదైతే జైలుకు పోయే అవకాశం ఉంటుంది, చీటింగ్ కేసు అవుతుంది. అటువంటి ఏదన్నా కూడా ఎవరు కూడా మన పత్రికా విలేకరుల ద్వారా మేము జనగాం పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాం. అట్లా ఎవరు కూడా చేయొద్దు, చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
నా పేరు రాజమహేంద్ర నాయక్, నేను మీ డీసీపీ జనగామ. నేను వచ్చినప్పటికెళ్ళి daily drunk and drive cases, ఈ ట్రాఫిక్ మీద అవగాహన, ఆ తర్వాత ఈ ఎంవీ ఛాలెంజ్ కేసెస్ వేయించడం జరిగింది. అయితే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ వేస్తున్నా కూడా చాలామంది డైలీ పట్టుబడడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే వీళ్ళకి అవగాహన లేదు, వీళ్ళకి ఒకసారి కౌన్సిలింగ్ చేయాలి, దీనివల్ల జరిగే అనర్థాలు ఏమున్నాయి అనేది చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా డ్రింక్ చేసి మనం డ్రైవింగ్ చేస్తే మనకు ఏదో మత్తులో ఉంటాం. మత్తు అనేది ఓన్లీ గుడంబానో లేకపోతే లిక్కర్ తాగుతూనే కాదు, ముఖ్యంగా గంజాయి తాగినా నార్కోటిక్ డ్రగ్స్ ఏది తీసుకున్నా కూడా మత్తు అనేది ఉంటుంది. మత్తులో డ్రైవింగ్ చేయకూడదు. మత్తులో డ్రైవింగ్ చేస్తే మనం ఏం చేస్తాం మనకు తెలియదు. మనం బ్రేక్ వేసే కాడ రైజ్ చేస్తాం, దానివల్ల అనర్థాలు జరుగుతాయి. కాబట్టి అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మీ ఇంటికి మీరు ఒక ఆశాదీపం. మీరు ఏమన్నా అయితే మీ ఇంట్లో వాళ్ళని ఎవరు చూసుకుంటారు? కాబట్టి అందరికి రిక్వెస్ట్ ఏంటంటే ఈ మందు తాగి నడపకూడదు. ఏదైనా ఉంటే మీరు ఇంటికాడ తాగండి. ఏదైనా ఒకవేళ మీరు మందు అత్యవసరం తాగాల్సి వస్తే ఎవరైతే మందు తాగలేదో వాళ్ళతోటి వెహికల్ డ్రైవింగ్ చేయించండి. అంతేగాని మీరు మందు తాగి డ్రైవింగ్ చేసి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడము, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ తప్పించుకొని ఫాస్ట్గా పోయి ఏమైనా యాక్సిడెంట్లో ఫాలో అవడం లాంటిది అనర్థాలకు దారిస్తుంది. కాబట్టి మీరు మందు తాగకూడదు, తాగినా కూడా డ్రంక్ డ్రైవ్ చేయకూడదు అని చెప్పేసి జనగాం పోలీసు వారి విజ్ఞప్తి. ముఖ్యంగా మనం చూసుకుంటే గత సంవత్సరం నుంచి ఇప్పటి వరకు, పోయిన జూన్ నుంచి ఈ జూన్ వరకు సుమారు 96 మంది మన జిల్లాలో ఈ డ్రంక్ అండ్ మన యాక్సిడెంట్ కేసులో చనిపోయారు. ముఖ్యంగా దీంట్లో టూ వీలర్స్ వాళ్ళే ఉన్నారు. హెల్మెట్ ధరించాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. ఈ కొత్త చట్టం జూలై 1 నుంచి వచ్చింది. దీనికి సంబంధించిన ప్రతి చిన్నదానికి కూడా స్పెసిఫిక్ శిక్షలు అమలయ్యేటట్టుగా ఉన్నాయి. చాలా శిక్షలు కూడా సత్వరంగా వస్తాయి. కాబట్టి అందరూ కూడా ప్రాపర్గా ఉండండి, గొడవలకు పోకండి, ఈ యొక్క డ్రంక్ అండ్ డ్రైవ్ దాంట్లో పోకండి. ముఖ్యంగా తల్లిదండ్రులకు విజ్ఞప్తి, రాత్రి 11 తర్వాత కూడా జనగాం టౌన్లో పిల్లలు బైక్ రైడింగ్ చేస్తున్నారు. మేము ఇప్పటి నుంచి ఆపరేషన్ చబుత్ర కూడా స్టార్ట్ చేస్తాము. ఇవన్నీ ఏవైతే చేస్తున్నారో వీళ్ళందరినీ కూడా మేము బైక్ సీజ్ చేయడం జరుగుతుంది, పేరెంట్స్ కూడా పిలవడం జరుగుతుంది. కాబట్టి పేరెంట్స్ విజ్ఞప్తి, పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో రోడ్డు మీద 11 తర్వాత తిరగకుండా చూడాల్సిన బాధ్యత మీది. అదేవిధంగా మా యొక్క అవకాశం అవసరం ఏమున్నా కూడా మీ దగ్గర ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కంపల్సరీ మీ ఏరియాలో జరిగే ఇన్ఫర్మేషన్ ఉంటే మా పోలీస్ వారికి మీడియా మిత్రులు కానీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కానీ మీరు కూడా మాకు చెప్పాలని చెప్పేసి విన్నపం. ఇంకోసారి మీ అందరి నుంచి ఏంటంటే ఇంకోసారి మీరు రిపీట్ చేయొద్దని మా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.